Hi friends, welcome to Mahika Truths. amavasya రోజు జన్మించిన వారు ఎలా ఉంటారు? అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ amavasya రోజున జన్మిస్తే ఏ pariharalu పాటించాలి? amavasya, పౌర్ణమి రెండు కూడా పర్వదినాలే. పర్వదినాలు అంటే పండుగలు కదా. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం amavasya రోజు కొన్ని పనులు చేయడం మంచిది కాదని భావిస్తారు. తిథి ఏది కూడా చెడ్డది కాదు. అయితే ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదని శాస్త్రం చెప్తుంది. తిథులన్నీ కూడా భగవత్ స్వరూపులే. అయితే amavasya రోజున జన్మించిన వారు ఎలా ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. amavasya చీకటిని అలుముకొని ఉంటుంది. మన సాంప్రదాయం ప్రకారం amavasya తిథికి పితృదేవతలు అధిపతులుగా ఉన్నారు. అందుకని మనకు amavasya తిథి శుభకార్యములకు పనిచేయదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి జన్మించిన తిథి దీపావళి amavasya. ఆ రోజున మనమందరము ధనలక్ష్మిని పూజిస్తాము. లక్ష్మీదేవి జన్మించినటువంటి amavasya తిథి నాడు ఆడపిల్లలు పుడితే చాలా శుభకరం, యోగం కూడా. amavasya రోజున అమ్మాయి పుడితే శ్రీ మహాలక్ష్మి ఏ పుట్టినట్టు శాస్త్రం చెప్తుంది. amavasya రోజున చంద్రబలం కూడా తక్కువగా ఉంటుంది. ఎక్కడైతే చంద్రబలం తక్కువగా ఉంటుందో అక్కడ లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. amavasya రోజు పుట్టిన ఆడపిల్లలు అందంగా ఉంటారు. లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. వీరికి పుట్టినింట మెట్టినింట ధనముకు లోటు ఉండదు. అయితే amavasya రోజున పుట్టిన అబ్బాయిలకు మాత్రం కొంచెం ఇబ్బంది. amavasya రోజున చంద్రబలం ఉండదు. జాతకంలో చంద్రుడు అనుగ్రహం లేకపోతే మనసుకు ప్రశాంతత ఉండదు. వీరి జాతకంలో చంద్రుడు నీచ స్థితిలో ఉంటాడు. కాబట్టి వీరు ఎవరిని త్వరగా నమ్మరు. వీరికి నమ్మకం తక్కువ. అమ్మాయి అయినా అబ్బాయి అయినా చంద్రుడి కిరణాలు వీరి జాతకంలో తక్కువగా ఉంటాయి. కాబట్టి వీరికి మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. amavasya రోజున పుట్టిన వారికి కొంచెం శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. దూకుడు స్వభావం కలిగి ఉంటారు. amavasya రోజున పుట్టిన అమ్మాయిలకు మొండితనం ఎక్కువగా ఉంటుంది. మేము పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు ఉంటారు. అందుచేత వీరికి చిన్నతనం నుండి మంచి పద్ధతిని పెద్దలు నేర్పించాలి. వీరికి వివాహం అనంతరం చిన్న చిన్న సమస్యలు, మనస్పర్ధలు కూడా ఏర్పడవచ్చు. amavasya రోజున పుట్టిన ఆడపిల్లలతో దానం ఇప్పించకూడదంట. వీరి చేతితో దానం చేస్తే వీరి దగ్గర లక్ష్మి ఇంకొకరి చేతికి వెళ్ళిపోతుందని చెప్తారు. amavasya రోజున పుట్టిన అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ నోటి బలం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదంటే అది జరుగుతుంది. వీరు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. అంతా మంచి తలవాలి. తొందరపడి ఏ పని మొదలు పెట్టకూడదు. ఏ పని అయినా మొదలు పెట్టేటప్పుడు ఆలోచించి మొదలు పెట్టాలి. తొందరపాటు అనేది అస్సలు వద్దు. amavasya రోజున పుట్టిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ amavasya రోజు మౌనవ్రతం పాటించడం మంచిది. వీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత రోజున మొదలు పెడితే చాలా మంచిది. amavasya రోజున పుట్టిన పిల్లల యొక్క తల్లిదండ్రులకు చిన్న చిన్న దోషాలు ఉంటాయి. తమ ఇంటి సిద్ధాంతిని సంప్రదించి శాంతి జరిపించుకుంటే సరిపోతుంది. ఆధ్యాత్మికతపై ఎక్కువ దృష్టి పెట్టడం, తెలుపు రంగు దుస్తులు ధరించడం మరియు amavasya తిథి నాడు పుట్టినవారు amavasya మంత్రాన్ని జపించాలని శాస్త్రం చెప్తుంది. amavasya తిథి నాడు పుట్టినవారు ఉపవాసం పాటించాలి. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. amavasya నాడు జన్మించిన వారు గాయత్రి మంత్రం పఠించడం వల్ల కూడా మంచి జరుగుతుంది. జీవితంలో amavasya దోషం ఉన్నవారు బెల్లం మరియు పాలు వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయాలి.
అంతేకాదు, అన్నదానం amavasya రోజులలో చేస్తే వీరికి మంచి ఫలితం కూడా ఉంటుంది. పితృదేవతలకు ప్రీతికరమైన రోజు amavasya. ఆ రోజున పితృదేవతలను కొలిచే వారికి సకల సంపదలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.